హలో అండి, ఈరోజు వీడియోలో గోంగూర రొయ్యల పచ్చడిని చాలా సింపుల్గా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. జనరల్గా మన తెలుగు వారందరికీ గోంగూర అంటేనే, gongura pachadi అంటేనే చాలా చాలా ఇష్టపడతాం కదండి. గోంగూరతో royyala pachadi చేసుకుంటే ఇంకా టేస్ట్ ఎలా ఉంటుందో మీరే ఊహించుకోండి. చాలా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ మెథడ్లో ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించానండి. అసలు వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా సింపుల్గా చేసేటట్టు ఈ వీడియోలో నేను షేర్ చేశానండి. వీడియో మొత్తాన్ని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అన్నీ పర్ఫెక్ట్గా మనం కష్టపడకుండా ప్రాసెస్ వైజ్ చేసుకుంటే వెళ్ళామనుకోండి చాలా సింపుల్ అండి, చాలా బాగుంటుంది. పచ్చడి అనేది చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. అలాగే ముక్క కూడా గట్టి పడకుండా చాలా స్మూత్గా చాలా బాగుంటుంది. మరి వీడియో అంతా కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ముందుగా 2 కట్టలు గోంగూరను తీసుకుని శుభ్రంగా కడిగి ఈ విధంగా ఆరబెట్టుకోవాలి. ఒక క్లాత్ మీద ఆరబెట్టుకోవాలండి. మొత్తం వాటర్ అంతా కూడా తడారిపోయేంత వరకు ఆరబెట్టుకోవాలండి. నేను ఇక్కడ 2 కట్టలు గోంగూర తీసుకుని కడుక్కొని ఆరబెట్టుకున్నాను. ఇప్పుడు ఈ గోంగూర ఆరేలోపు మనం మన పచ్చడికి కావాల్సిన మసాలాలన్నీ రెడీ చేసి పెట్టుకుంటే చేసేటప్పుడు ఈజీ అయిపోతుంది. దీనికోసం ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్గా కావాలి. ఇందుకోసం 150 గ్రామ్స్ వరకు అల్లం వెల్లుల్లిని తీసుకుని పైన పొట్టు తీసుకుని ఈ విధంగా మిక్సీ పట్టుకోండి. చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అది ఇంత అయితే సరిపోతుందండి. 150 గ్రామ్స్ వరకు తీసుకున్నాము. ఇలా కొట్టి ముందుగానే పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 స్పూన్స్ వరకు ధనియాలని, 1 స్పూను జీలకర్రని, అలాగే పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ మెంతులు వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఎంత పర్ఫెక్ట్గా మనకు ఫ్రై అయితే టేస్ట్ అనేది పచ్చడి చాలా బాగుంటుంది. లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి బిర్యానీ మసాలాలు, స్పైసెస్ అన్నింటినీ వేసుకోవాలి. దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, స్టార్ అనీస్ అన్నింటినీ వేసుకొని అలాగే 1 స్పూను గసగసాలను కూడా వేసుకొని వేయించుకోండి. వీటిని వేసుకుంటే పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ మీద దించుకొని చల్లారిన తర్వాత మిక్సీ పెట్టుకొని మిక్సీ వేసుకొని ఇలా పౌడర్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు మనకి గోంగూర అనేది బాగా ఆరిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోండి. గోంగూర అనేది ఇంతే తీసుకోవాలని క్వాంటిటీ ఏమీ లేదండి. ఎందుకంటే కొంతమందికి పచ్చళ్ళలో ఎక్కువగా గోంగూర ఉండింది అనుకోండి, పచ్చళ్ళలో ముక్కలు అయిపోయినా కానీ ఉత్తమ గోంగూరను వేసుకొని కూడా అన్నంలో కలుపుకొని తింటూ ఉంటారు. కాబట్టి కొంతమంది గోంగూరని ఎక్కువగానే క్వాంటిటీలో తీసుకుని వేసుకుంటుంటారు. అలాంటప్పుడు మనం ఇప్పుడు చూపించే క్వాంటిటీ కన్నా ఎక్కువగా ఉప్పు, కారం, మసాలాలు వేసుకోవాల్సి వస్తుంది. నేను ఇక్కడ 2 కట్టల గోంగూర వాటికి మాత్రమే నేను ఇక్కడ మసాలాలు కానీ ఉప్పు, కారం అన్నీ కూడా షేర్ చేస్తున్నానండి. చూసారు కదా, ఇప్పుడు మనం గోంగూరను అంతా కూడా జస్ట్ 1 స్పూన్ ఆయిల్ వేసుకొని మొత్తం అంతా కూడా గోంగూరని దగ్గర అయ్యేంత వరకు రెడీ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు దీన్ని చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోండి.
ఇప్పుడు మనకి రొయ్యల పచ్చడి చేయడానికి కావాల్సిన మసాలాలు కానీ అలాగే గోంగూర కానీ రెడీ అయిపోయింది. ఇలా ముందుగానే వీటిని రెడీ చేసి పెట్టుకుంటే పచ్చడిని ఈజీగా చేసేయచ్చండి. చూసారు కదా, ఇలా మెత్తగా చేసుకుని దీన్ని కూడా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండలు పెట్టుకుందాము. ముందుగా రొయ్యల్ని వాడ్చుకోవాలండి. కొద్దిగా ఆయిల్ వేసేసి రొయ్యల్ని వాడ్చుకుంటే మనకి దాంట్లో ఉన్న నీసు వాసన అంతా పోతుంది. రొయ్యలు నేను ఇక్కడ శుభ్రంగా క్లీన్ చేసుకొని 1 కేజీ రొయ్యలతో చేస్తున్నానండి. 1 కేజీ రొయ్యల్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని మొత్తం అంతా కూడా ఈ ఆయిల్లో వేసుకోండి. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా పసుపుని కొద్దిగా సాల్ట్ని వేసుకొని మొత్తం అంతా కూడా వాడ్చుకోవాలి. ఇందులో నుంచి నీళ్ళు అనేది ఊరుతుందండి. అప్పటి వరకు దీన్ని బాగా వాడ్చుకోండి. ఇప్పుడు దీంట్లో నుంచి ఊరిన వాటర్ని అంతా కూడా మనం సపరేట్ చేసేయాలి. ఈ వాటర్ని మొత్తం రిమూవ్ చేసి ఓన్లీ రొయ్యలను మాత్రమే ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకోండి. అడుగు మందంగా ఉన్న బాండలు పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ఇక్కడ 1 కేజీ రొయ్యలకి పచ్చడి చేస్తున్నాం కదండి. ఇందులోకి 300 గ్రామ్స్ వరకు ఆయిల్ పడుతుంది. పచ్చళ్ళు చేసేటప్పుడు పచ్చళ్ళు పాడవకుండా ఉండాలంటే ఎప్పుడైనా కానీ పప్పుల ఆయిల్ని వేసుకోవాలండి. అది నువ్వుల నూనె అయినా కానీ లేదా పల్లి ఆయిల్ అయినా కానీ బాగుంటుంది. అవి చేసుకుంటేనే మనకు పచ్చడి అనేది పాడవకుండా ఎక్కువ రోజులు ఉంటుంది. నేను ఇక్కడ నువ్వుల నూనెతో పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాను. మనం వాడిచి పెట్టుకున్న రొయ్యల్ని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంతమంది ఎక్కువ ఆయిల్ వేసుకుని దాంట్లో డీప్ ఫ్రై చేసుకుని సపరేట్ చేసుకుంటుంటారు. అట్లా ఆయిల్ వేస్ట్ ఎందుకని నేను ఒకేసారిగా మనకి ఎంత అవసరమో అంత మాత్రమే తీసుకుని దాంట్లోనే ఫ్రై చేసుకుంటున్నాను. ఈ రొయ్యలు అనేటివి గోల్డెన్ కలర్కి వచ్చేయాలండి. అప్పటి వరకు బాగా ఫ్రై చేసుకోండి. కలర్ అనేది చేంజ్ అయ్యి గోల్డెన్ కలర్లోకి వచ్చేస్తాయండి. అప్పుడు దీంట్లో మనం ఇప్పుడు ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాం కదండి అల్లం వెల్లుల్లి పేస్ట్ని, దాన్ని వేసుకొని మరోసారి బాగా ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఎప్పుడైనా కానీ ఫ్రెష్గా దంచిందే వేసుకోండి. అప్పుడే మనకు పచ్చడి పాడవకుండా ఉంటుంది. రెడీమేడ్గా బయట నుంచి తెచ్చుకున్న దాన్ని వేసారనుకోండి తొందరగా పాడైపోతుంది. లేదంటే మనం ఎప్పుడో మిక్సీ జార్లో వేసి పెట్టి కొట్టి పెట్టుకో ఉంటాం కదా, వాడుకుంటూ ఉంటాము ఎక్కువ రోజులు స్టోర్ ఉండేలాగా. అలాంటి వాటిని వేసుకోకూడదు. ఇలా మనం ఫ్రెష్గా అప్పటికప్పుడు దంచుకుని వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే ఎక్కువ రోజులు పచ్చడి అనేది పాడైపోకుండా ఉంటుంది. మనం ఇప్పుడు ఫ్రెష్గా దంచింది వేసుకొని కూడా ఒకసారి బాగా ఫ్రై చేసుకోండి. ఇలాగ బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం పచ్చడి కావాల్సినటువంటి అన్నింటిని కూడా ఒకేసారిగా యాడ్ చేసుకుంటున్నామండి. ఇప్పుడు ఇందులోకి పొట్టు తీసేసిన వెల్లుల్లిపాయలను కూడా ఒక 10 వరకు వేసుకోండి. అలాగే ఎండుమిరపకాయలు కూడా ఇందులోకే వేసేసుకోండి. మనం సపరేట్గా వీటికి మనం పోపు ఏం పెట్టుకోవట్లేదండి, అందుకే ఇందులోనే నేను అన్నింటినీ వేసేస్తున్నాను. కావాలంటే మీరు సపరేట్గా పోపు పెట్టుకొని వేసుకోవచ్చు. నేను ఇందులో ఎండుమిరపకాయల తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న గోంగూరను కూడా వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకుంటున్నాను. మొత్తం అంతా కలిసేలాగా ఫ్రై చేసుకోండి. ఈ గోంగూర అనేది రొయ్యల్లోకి అంతా పట్టేందుకు కొద్దిగా టైం పడుతుందండి. ఇప్పుడు స్టవ్ మీద నేను దించేసుకుని కొద్దిగా చల్లారిన తర్వాత అప్పుడు మాత్రమే మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని వేసుకోవాలి. అలాగే చల్లారిన తర్వాత మాత్రమే ఉప్పు కారాలను కూడా వేసుకోవాలండి. నేను ఇక్కడ 2 స్పూన్స్ వరకు సాల్ట్ని, 4 టేబుల్ స్పూన్ వరకు కారాన్ని వేసుకుంటున్నాను. మీకు కారం ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకొద్దిగా వేసుకోండి. 4 టేబుల్ స్పూన్ వరకు కారం అయితే కరెక్ట్గా సరిపోతుంది. 2 స్పూన్స్ సాల్ట్ని వేసుకోండి. ఒకసారి చెక్ చేసుకోండి, సాల్ట్ ఉప్పు కారం అనేది సరిపోతుందా లేదని ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా చూసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి నిమ్మకాయ రసాన్ని, ఒక నిమ్మకాయని పెద్ద సైజులో ఉన్నదైతే ఒకటి తీసుకోండి, చిన్న సైజులో ఉన్నట్టువైతే నిమ్మకాయని 2 తీసుకుని దాంట్లో ఉన్న రసాన్ని కూడా ఇప్పుడు ఈ పచ్చడిలోకి వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఈ పచ్చడిలో చూడడానికి డ్రైగా ఆయిల్ తక్కువగా అనిపిస్తున్నది కదండి. వన్ డే అంతా అలాగే పక్కన పెట్టేసామనుకోండి, ఇందులో నుంచి ఆయిల్ అనేది ఊరుతుంది, అంటే ఆయిల్ అంతా కూడా సపరేట్ అవుతుంది. అప్పుడు మనకు పర్ఫెక్ట్గా ఆయిల్ అనేది సరిపోతుంది. లేదనుకుంటే ఇంకొద్దిగా ఆయిల్ వేసుకొని కలుపుకోండి. చూసారు కదా, అలాగే ఇందులోకి వేసిన గోంగూర కూడా సరిపోలేదంటే ఇంకొద్దిగా మీరు గోంగూరని ఎక్కువగానే తీసుకొని వేసుకోండి. నాకైతే ఇక్కడ గోంగూరకి రొయ్యలకి పర్ఫెక్ట్గా సరిపోయింది. అంతేనండి, ఈ విధంగా చేసుకుంటే gongura pachadi అనేది ఎక్కువ రోజులు పాడవకుండా చాలా సాఫ్ట్గా ముక్క అనేది సూపర్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, ముక్క అనేది ఎంత సాఫ్ట్గా ఉందో ఒకసారి మీకు అన్నం రైస్లోకి వేసుకొని చూపిస్తున్నాను చూడండి. ముక్క అనేది ఎంత సాఫ్ట్గా అయిపోతుందో. ఇదే విధంగా ఎన్ని రోజులు ఉన్నా కానీ అలాగే పర్ఫెక్ట్గా ఉంటుందండి. చాలా రోజులైనా కానీ పాడవకుండా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియజేయండి. Thanks for watching.